10:30కి ఎగ్జిబిషన్కి వస్తే సిచ్యువేషన్ ఎలా ఉంటుందా అసలు, అంత భయంకరంగా ఉందో. మొత్తం అంతా క్లోజ్ చేసేసారు, ఓన్లీ మా బండి ఒక్కటే ఉంది ఇక్కడ. ఇగో ఎంత చీకటిగా ఉందో, చాలా భయంకరంగా ఉంది. దెయ్యాలు అయితే వచ్చేసేలాగా ఉన్నాయి. పరిగెట్టు పరిగెట్టు, దెయ్యాలు వచ్చేస్తున్నాయి. ఒక్క బండి మిగిలింది, అది కూడా మాదే. ఎంత చీకటిగా ఉందో ఈ టైంలో, అసలు రానే రాకూడదు. ఛా.
హాయ్ మీ బండి indhira ఫ్యామిలీని.
Ostrich, African ostrich. హే,
indhira మా ఇద్దరు వీడియో ఇంద్రా ఇంద్రా చూడు ఇతని చూడు.
నువ్వు చేయి పెడితే చేయి కారుస్తుంది. సరే, నీకు వచ్చా దాని భాష? ఏ నేను నీకు దీని దగ్గరికి ఇంకోటి వస్తుంది.
ఓకే
సైడ్కి వెళ్ళండి సన్నీ.
అంతే ఏం లేదుగా, అలా ఉండు.
పర్వాలేదు, బాగానే ఉంది. తీసేయండి తీసేయండి. వేసుకో నువ్వు, నువ్వేసుకో. ఏం కాదురా,
Only hand.
చెయ్యి మీదంట.
A few moments later.
Okay okay ఠీక్ ఠీక్. మామూలుగా అంతే అయిపోయింది.
డాడీ డాడీ చూడు,
చూడరు సరే ఒక్కసారి అంతే అయిపోయింది అయిపోయింది అంతే సరదాగా అంతే నవ్వు. అబ్బా స్వీటీ అంతే.
డాడీ నవ్వు, డాడీ చూడు చూడు చూడు.
ఏం కాదు డాడీ, ఏం కాదు డాడీ, ఏం కాదమ్మా.
తీసాను తీసాను. అయ్యయ్యో, ఆస్ట్రిచ్. Bye bye.
ఆడుకో ఆడుకో, గో గో గో.
చిత్తలు బాగా ఎంజాయ్ చేస్తుంది. ఏ ర్యాబిటేనా?
ర్యాబిట్
ఇంత సైజు ఉన్నాయంటివి?
చిన్నవే.
లేదు పెద్దవి కన్నా కరుస్తుంది చెయ్యి. చిట్టలి హాయ్. మంచి పిక్స్.
అయ్యో చిట్టలి, అచ్చే అచ్చే అచ్చే. మా పాము ఎలా ఉంది చిట్టమ్మా? ఏ భలే ఉంది తెలుసా ఇక్కడ. ఇదంతా కూడా నిజంగా అడ్వెంచర్ లానే ఉంది. బాబాయ్ ఆ పాము మాత్రం నాకు చాలా భయం వేసేసింది.
చిట్టలి ఇచ్చుడు, చిట్టలి చిట్టలి
ఈ అడ్వెంచర్ అయిపోయిన తర్వాత ఇంకా లేడీస్ పార్టీయే.
చిట్టలి చిట్టలి మీకు మళ్ళీ అగైన్.
Oh my God, A rabbit! రకాలు ఉన్నాయా సన్నీ? చిట్టి తల్లి,
బాణించమ్మా బాణించా.
చిట్టి నువ్వు పెట్టుకోమ్మా. చిట్టి తల్లి నువ్వు పెట్టుకో స్పెట్స్. చిట్టలి అమ్మో, వావ్ క్యూట్ క్యూట్గా ఉంది, క్యూట్. చిట్టల్లి స్పెట్స్ పిచ్చిది ఇది తెలుసా?
బాగానా?
పెట్టుకో, ఏది పెట్టుకోవాలో తెలియట్లేదు.
పెట్టుకో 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 పెట్టుకో.
అమ్మో అది నచ్చిందంట.
అమ్మో అమ్మో మూతి చూడు.
ఆసే
పెట్టుకో.
ఆసే ఇచ్చేస్తుంది నీకే. హెయిర్ మీద పెట్టు బాగుంటుంది.
అబ్బా
హాయ్ హెచ్ స్టైల్. చిన్నప్పుడు దీంతోనే ఆడుకునేవారం రా మేము.
లైట్ వెలుగుతుంది
ఇంకా చాలా ఎగ్జిబిషన్ ఉన్నదిరా.
అమ్మ, లైట్.
ఓర్రే బాగుంది డాడీ. క్లోజింగ్ టైంలో వచ్చాం మనం. బాగుందా డాడీ? తీసుకుందామా అది?
తీసుకుందా.
ఓకే పద.
ఓ బాల్.
క్లోజింగ్ టైంలో ఏటో మాకు ఈ బాధ. మార్నింగ్ అంతా ఈ బాబు గారు ఎంజాయ్ చేయడానికి వెళ్ళారు, ఇప్పుడు తీసుకొచ్చాడు ఎగ్జిబిషన్కి. తీరా వచ్చేస్తే మొత్తం క్లోజింగ్, ఇంకేం చేస్తాం.
ఓహో వదినే లైన్ ఎడితే ఎక్కడ
అమ్మా గురు కొట్టేశాడు.
ఆగే
సన్నీ భుజం మీద పెట్టుకోవాలి. పాము ఎందుకు తీసా?
చూడు.
ఎందుకు ఇచ్చావు చలకి?
అయిందా?